హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఏదైనా నెంబర్ the square root తెలుసుకోవాలంటే ఎలాగో చూద్దాం. ఓకే, అంటే చూడండి, దాని యూనిట్ ప్లేస్ 5 ఉందనుకోండి, దాన్ని ఏంటంటే మనం వితిన్ 3 సెకండ్స్లో దాని స్క్వేర్ రూట్ తెలుసుకోవచ్చు. అది డెసిమల్స్లో ఉన్నా అది ఎంత పెద్ద నెంబర్ అయినా సరే మనం ఏంటంటే 3 to 5 సెకండ్స్లో దాని స్క్వేర్ రూట్ తెలుసుకోవచ్చు. ఇది ఏంటంటే మీకు యాప్టిట్యూడ్లో బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఓకే, మీ టైం బాగా సేవ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక నెంబర్ రాస్తాను. ఇక్కడ 35ది స్క్వేర్ తెలుసుకోవాలనుకోండి. ఓకే, నేను 35ది స్క్వేర్ తెలుసుకోవాలనుకుంటున్నాను. 35ది స్క్వేర్ తెలుసుకోవాలి అంటే మీకు చూడండి మామూలుగా అయితే చాలా టైం పడుతుంది. ఓకే, అయితే చూడండి, మీకు ఎప్పుడైనా సరే యూనిట్ ప్లేస్ అంటే ఈ ఫస్ట్ ప్లేస్ ఉంది చూసారా, ఈ ప్లేస్ 5 ఉందనుకోండి, దానికోసం మాత్రమే నేను చెప్పేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, దేని మీద స్క్వేర్ ఉంది, 5 మీద ఉంది కదా స్క్వేర్, అంటే 5కి స్క్వేర్ ఎంత అంటే 25. ఇది పక్కా పెట్టేయండి. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, 3కి సక్సెసర్ ఏంటి అంటే 3 తర్వాత వచ్చే నెంబర్ ఏంటి, 4 కదా, అంటే 3 × 4 వేసుకోండి, ఎంత అవుతుంది, 12 కదా. ఆ 12ని ఇక్కడ వేసుకోండి. చూడండి, 35కి స్క్వేర్ రూట్ ఎంత అంటే 135, 1225. ఓకే, మీకు ఇదేనే కాదు వేరే నెంబర్ చూస్తాను చూడండి. ఓకే, ఇంకో నెంబర్ రాద్దాం, 95 అని రాసుకున్నాను. ఓకే, 95కి స్క్వేర్ చూడండి, మనకి ఏంటంటే యూనిట్ ప్లేస్ అనేది 5 ఉండాలి, దానికి మాత్రమే. చూడండి, యూనిట్ ప్లేస్ 5 ఉంటే 5కి స్క్వేర్ ఎంత అంటే 25, ఇక్కడ పక్కకు పెట్టేయండి. ఓకేనా. తర్వాత చూడండి, 9కి సక్సెసర్ ఏంటి అంటే 10, అంటే 9 × 10 ఎంత అవుద్ది, 90. అంటే చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ 95కి స్క్వేర్ ఎంత అంటే 1925 అన్నట్టు. ఓకే, 9025. ఇలా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. అలా కాకుండా చూడండి, మనం ఒకవేళ 105 తీసుకుందాం. ఓకే, 105కి స్క్వేర్ రూట్ తెలుసుకోవాలి అన్నట్టు చూడండి, 5కి 5 స్క్వేర్ అంటే 25, ఇది ఓకే. తర్వాత వచ్చేసి 10 తర్వాత ఏంటి అంటే 11, అంటే 10 × 11 ఎంత, 110. అంటే చూడండి, దీనిది స్క్వేర్ రూట్ 105కి స్క్వేర్ రూట్ ఎంత అంటే ఓకే 11,025. ఇట్లా ఈజీగా మీరు చూడండి వితిన్ సెకండ్స్లో అయిపోతుంది. చూడండి, ఇంకొక కొంచెం పెద్ద నెంబర్ చూద్దాం. దీనికంటే పెద్ద నెంబర్స్ ఎలా తీయాలో నేను మీకు నెక్స్ట్ లెసన్లో చెప్తాను. చూడండి, ఇక్కడ 125 to 125కి స్క్వేర్ ఉందనుకోండి, ఇక్కడ 25కి స్క్వేర్ ఎంత అంటే 5కి స్క్వేర్ ఎంత అంటే 25, ఇది ఓకే. కాకపోతే చూడండి, 12 తర్వాత వచ్చే నెంబర్ ఏంటి, 13 కదా, దాని సక్సెసర్. ఓకే, అంటే 12 × 13. ఇది చేయాలంటే మనకు కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా. దీనికోసం మీరు ఏం చేయొచ్చు అంటే చూడండి, ఫస్ట్ 12 స్క్వేర్ చేసుకోండి. 12 స్క్వేర్ అంటే ఎంత, 144 ప్లస్ దానికి ఇంకొక 12 యాడ్ చేయండి అంతే. ఓకేనా.
అప్పుడు ఏమవుతుంది? 156 అవుతుంది. 12కి స్క్వేర్ చేసి దానికి నేను ఏం చేశానంటే మళ్ళీ 12 యాడ్ చేశాను. అప్పుడు చూడండి 125కి స్క్వేర్ నాకు ఎంత తొందరగా వచ్చేసింది. 125 స్క్వేర్ 15,625 అనేది చాలా ఫాస్ట్గా వచ్చేసింది. చూడండి, నేను మీకు మామూలుగా చెప్పాను మామూలు నెంబర్స్కి. అలా కాకుండా మీకు డెసిమల్స్లో వచ్చాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 4.5 స్క్వేర్ అని వచ్చింది. ఓకేనా? ఇప్పుడు దీనికి మీరు ఏం చేస్తారు అంటే చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదా ఫస్ట్ ఈ 5కి యూనిట్ ప్లేస్లో ఉన్నప్పుడు దీన్ని 25 వేసుకోవాలని. ఓకే, 25 వేసుకున్నారు. తర్వాత 4 తర్వాత వచ్చే నెంబర్ ఎంత? 5, అంటే 4 × 5 20. ఓకే, ఇది కామన్. కాకపోతే మీకు ఏంటంటే డెసిమల్ ఎక్కడ పెట్టాలనేది అది వస్తుంది, డౌట్ వస్తుంది. అట్లాంటప్పుడు చూడండి, మనకు స్క్వేర్ దేనికి ఉందో ఎన్ని పాయింట్స్ తర్వాత ఉంది? 1 పాయింట్ తర్వాత ఉంది. కాబట్టి మీరు స్క్వేర్ ఉంది కాబట్టి దాన్ని 2 పాయింట్స్ తర్వాత పెట్టుకోండి. అంటే ఇట్లా, అంటే ఇదేంటంటే 20.25 అవుతుంది అన్నట్టు. ఓకే, చూడండి మీకు ఇంకొక నెంబర్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఉందనుకోండి, 1.35 స్క్వేర్. ఓకే, 1.35 స్క్వేర్ ఇలా ఉంది. ఇలా ఉన్నప్పుడు ఎలా చేస్తారంటే చూడండి, దీన్ని అంతటిని మనం ఒక నెంబర్లా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే పాయింట్స్లో ఇచ్చారనుకోండి, ఇక్కడ 44.5 ఇచ్చినా కూడా దాన్ని 45 అనుకోవాలి. 1.35 ఇచ్చినప్పుడు ఏమనుకుంటారంటే 135 అనుకోండి. అప్పుడు మీకు ఏంటంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ 5 మీద స్క్వేర్ ఉంది కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే 25 వేసుకుంటారు. ఓకేనా? తర్వాత వచ్చేసి 13 తర్వాత వచ్చే నెంబర్ ఏంటి? 14. ఇప్పుడు మనం 13 × 14 చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకోసం మనం ఏం చేద్దామంటే 13 స్క్వేర్ చేసుకుందాం ఫస్ట్. అంటే 13 స్క్వేర్ అంటే ఏంటంటే 169. 169కి మళ్ళీ ఇంకొక 13 యాడ్ చేయండి, అంటే ఏమవుద్ది? 182. ఓకేనా? 182. ఇప్పుడు మనం డెసిమల్స్ ఎడ పెట్టాలి అంటే చూడండి, ఇక్కడ మనకు స్క్వేర్ 2 పాయింట్స్ ఉంది కదా, అంటే 2 అంటే ఇక్కడ స్క్వేర్ అన్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే 4 పాయింట్స్ తర్వాత పెట్టుకోవాలి. అంటే 1.888,225 అన్నట్టు. ఓకేనా? ఇలా మీరు ఈజీగా వితిన్ సెకండ్స్లో స్క్వేర్ రూట్స్ని తెలుసుకోవచ్చు. ఏంటి యూనిట్ ప్లేస్ 5 ఉన్నప్పుడు. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలలో మీకు ఏంటంటే ఇంకా వేరే పెద్ద పెద్ద నెంబర్స్ని ఎలా తీయాలి అనేది చెప్తాను. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.